సుశీలమ్మ అయితే ఇంకా తన కొడుకుతో అయితే చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల ఇంక మీనా అయితే మొత్తం వీడియో కవర్ చేస్తూ అక్కడికి వస్తే, ఏంటి మీనా అమ్మమ్మగా ఏం వీడియో తీస్తున్నావా అంటే, అవును మామయ్య, అదా అమ్మమ్మని మనం రేపు ఒకవేళ ఊరికి వెళ్ళిపోయినా మనం ఈ వీడియోలో అయితే అమ్మమ్మని చూసుకోవచ్చు కదా, తనకి ఇది డెబ్బై ఐదవ పుట్టినరోజు కదా, అదే ఒక తీపి జ్ఞాపకంగా ఉంటుందని ఇలా చేస్తున్నాను అని చెప్పి అనేటప్పటికీ ఇంకా మీనా చేసే ప్రతి పని ఏంటంటే సుశీలమ్మకి చాలా నచ్చుతుంది. ఎంతలా అంటే తన మాట తీరు కానీ అంతా కూడా చాలా బాగుంటుంది. నాకు మీనా అంటే చాలా ఇష్టం రా సత్యం అని చెప్పని తన కోడల గురించి చెప్తూ ఉంటే సత్యంకి కూడా మీనా అంటే చాలా ఇష్టం. అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అవును బాలు కనిపించట్లేదు ఎక్కడికి వెళ్ళాడు అంటే ఇంకా బా మీనా అయితే సైలెంట్గా ఉంటుంది. ఎందుకని తను బా బామ్మక అమ్మమ్మకి నగలు తీసుకురావడానికి వెళ్ళాడు కదా, అక్కడ ఎన్ని బా బాధలు పడుతున్నాడో ఏంటో అని తను ఆలోచిస్తుంది. ఇంకా ప్రభావతి అయితే ఇంకా వాళ్ళ నానమ్మ వచ్చిందని ఏ బ్రాందీ షాప్లోనో ఫుల్గా తాగి అక్కడ పడుకొని తను ఎంజాయ్ చేస్తుంటాడు. అందులో ఈరోజు పుట్టినరోజు కదా అని చెప్పనని, అత్తయ్య మీ కొడుకుని మీరు అర్థం చేసుకుంది ఇదేనా అని చెప్పని తనైతే అంటుంది. ఇంకా సుశీలమ్మ అయితే నేను ఒకటి ఈరోజు సర్ప్రైజ్ ఇస్తానని చెప్పని అన్నాను కదా, ఆ సర్ప్రైజ్ ఏంటో తెలుసా మీకు అని చెప్పనని, నువ్వు ఇన్ని రోజులు ఏ బాలునైతే నా కొడుకు దుష్ట జాతకుడు అని చెప్పని అనుకుంటున్నావో వాడే ఈ ఇంటికి అసలైన వారసుడు అని చెప్పని అసలు నిజమైతే తను బయట పెడుతుంది.